V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ హనుమంతువాక జంక్షన్ వద్దన్న భక్త తుకారం రామాలయం దేవాలయంలో సోమేష్ గురుస్వామికి ఆయన సేవలు గుర్తించి డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ యొక్క డాక్టరేట్ రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది మరియు ఇది నాకు బాధ్యతగా పెంచే విధంగా ఉన్నది. ప్రతి నెల ఉత్తర నక్షత్రం నాడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి కార్తీక మాసం మహా అన్నదానం మరియు ప్రతి ఫెస్టివల్ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అయ్యప్ప స్వామి దీక్ష 41 రోజు చేసిన వారికి ప్రతి ఒక్కరికి అన్న వితరణ జరుగుతుందని తెలియజేశారు.
సేవ చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే ఆదర్శం ఎవరు?
రామభారతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామ శ్రీరామం భూయో భూయో నమామిగం. నేను శ్రీ భక్తుకార రామాయణంలో సెక్రటరీగా ఉంటున్నాను. 40 సంవత్సరాల పైగా ఇక్కడ సేవ చేస్తున్నాను. ఈ మధ్యలో మనకి సోమేశ్వరరావు గారు, అయ్యప్ప స్వామి గురుస్వామి గారు ఇక్కడ మాకు 5 సంవత్సరాలు బట్టి ఇక్కడ అన్నదానంలో అతి వైభవంగా శ్వాసలు చేసి 40 రోజులు, 41 రోజు మాత్రం ప్రతి సంవత్సరం 2000 పైగా అయ్యప్ప స్వాములకి, శివుడి స్వాములు కూడా వాళ్ళు అన్నదానం జరిపిస్తున్నారు. అతని సేవలు చాలా అమోఘమైనవి. అంచేతనంటే అటువంటి వాళ్ళు మనకి ఉండడం మంచిదనేసి మేము మా భక్తుకార రామంలో వాళ్ళకి మేము కొంత స్థలం ఇచ్చి అయ్యప్ప స్వామి విగ్రహాన్ని నిర్మించుకున్నారు. ప్రతి సంవత్సరం చేస్తుండ్రు. అలాగే ప్రతి నెల ఉత్తర నక్షత్రంలో కొంతమందికి ఆ రోజున ఉత్తర ప్రతి నెల కూడా అన్నదానం జరిపిస్తున్నారు. అంచేతన అటువంటి సేవకులు మనకి నిత్యం ఉండాలని మేము కోరుకుంటూ అలాంటి అయ్యప్ప స్వామి బృందాన్ని మేము రప్పించుకున్నాం. జై శ్రీరామ్.
నేను చెప్పేది.
ఈ సేవా కార్యం చేయడంలో ఎందుకంటే వెల్ఫేర్లో ఎక్కువ ముందు ఉంటారు. ఆ వెల్ఫేర్ వల్ల ఏడ్చారంటే మనకి అందరూ కూడా అతన్ని, మేమందరం అతన్ని ప్రేమిస్తున్నాం. ఎందుకంటే యువనేలు కూడా అతని మాటలకి, అతను చేసే సేవకి మేము ఆ విధంగా ఈ చేయడం వల్ల మాకు మా తుకారాం రామాల తరపున ఏంటంటే అతను డాక్టరేట్ రావడం మేము ఎంతో చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే అతను డాక్టరేట్ అతనికి వచ్చినా మా తుకారాం రామాలకి వచ్చిందని మేము భావిస్తున్నాం. అంచేతనేంటంటే అలాగే అలాంటి వాళ్ళు ఇంకా పెరిగి ఇంకా బాగా జరగాలని మేము ఈ అయ్యప్ప స్వామిని ఇంకా అభివృద్ధి తీసుకొచ్చి ఇంకా ఇటువంటి అన్నదాన ట్రస్ట్ చేసి 10 మంది ఇక్కడ నిత్యం అన్నదాన ట్రస్ట్ జరిపించాలని మా రామాల తరఫున నేను కోరుతున్నాను. నా పేరు బొత్స జయరామ్ గారు, రామాలయం సెక్రటరీ. జై శ్రీరామ్.
నేను ఈ రామాలయం ట్రెజరర్ అండి. నా పేరు చౌదరి, వైవిఆర్ చౌదరి. నేను గత 14 సంవత్సరాలుగా ఆ గురుస్వామి గారితో ట్రావెల్ చేస్తున్నాను. అయ్యప్ప మాలేస్తా ప్రతి సంవత్సరం. ఈ టెంపుల్లో మేము ఒక 5 సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నారు మా గురుస్వామి గారు. ఆయన కూడా మేమందరం సపోర్టింగ్గా ఉన్నాము. కానీ ఆయనకి ఈ సేవా కార్యక్రమం సంబంధించి ఆయనకి డాక్టరేట్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా మాకు గర్వంగా కూడా ఉంది.
మీరు ఆయనతో
లో గమనించాలి అంటే ఆయనలో ఒక ఏదైనా ఒక నేను గురుస్వామిని లేకపోతే నేను ఇదైనా ఆయన దగ్గర గర్వం కానీ లేకపోతే అటువంటి ఇది లేదని ఆయన చాలా సింపుల్గా ఉంటారు. ఆయన చాలా సింపుల్గా ఉంటారు, అందరితోని ఇదిగా కలివిడిగా ఉంటారు.
స్వామియే శరణమయ్యప్ప. ఈ శ్రీరామ భక్త తుకారాం రామాలయంలో కమిటీ మెంబర్గా చేస్తున్నానండి. అలాగే శ్రీరామ అయ్యప్ప అన్నదానం ట్రస్ట్కి నేను క్యాషియర్గా ఉన్నాను. ఈ గురుస్వామి గారితో, సోమేష్ గురుస్వామి గారితో నేను 18 ఏళ్ళ నుంచి డాక్టర్ సోమేష్ గురుస్వామి గారితో 18 సంవత్సరాల నుండి నేను మాల వేస్తున్నాను.
డాక్టర్
ఈ మాల వేసిన దగ్గర నుంచి నేను ఆయన దగ్గరే మాల ఫస్ట్ నుంచి లాస్ట్ ఈరోజు 18వ సంవత్సరం, ఈ సంవత్సరం ఇప్పుడు వరకు నేను గురుస్వామి గారితోనే ట్రావెల్ చేస్తాను. ఆయన చేసే ప్రతి కార్యక్రమంలోనూ కూడా నేను పాలు పంచుకొని, ఆయన చేసే ప్రతి సేవా కార్యక్రమంలో కూడా నేను పాలు పంచుకుంటాను. ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుగా గురుస్వామి గారు గోపి అక్కడ అన్నదానం చేయాలి, ఇక్కడ ఫలానా ఇది కావాలంటే ముందు ఉంటారు. నన్ను కూడా అలాగే ముందు అన్ని కార్యక్రమాల్లో జరిపిస్తారు. ప్రతి ఎవరికైనా చిన్న ప్రాబ్లం వచ్చినా, మన హాస్పిటల్లో ఒకరికి ఇబ్బంది అయితే అందరినీ మా గ్రూప్లో పెట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు ఆయన ఫస్ట్ స్టార్ట్ చేస్తారండి. ఆయన ఒక 1000 రూపాయలు వేయాలి, 2000 వేయాలి ముందు ఆయన వేసి పలానా దీనికి వేసి నేను గ్రూప్లో పెడతారు. దాని తరపు నుంచి మేమందరము మోటివేట్ అయ్యి మా గ్రూప్లో ఉన్న వాళ్ళందరం కూడా డబ్బులు వేసి పలానా ఆయన తరపున ఆ సేవా కార్యక్రమాలు హాస్పిటల్లో ఉన్న ఎవరికి బాగోపోయినా, అలాగే మాతో కాకుండా ఆయన చాలా కార్యక్రమాలు ఉన్నాయండి. మేమున్నామని వాళ్ళ గ్రూప్ ఒకటి మెయింటైన్ చేస్తున్నారండి. వాళ్ళ క్లాస్మేట్స్ అనమాట. 10వ తరగతిలో ఒక 60-70 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎవరికి బాగోకపోయినా టక్కనే ముందు స్పందించి వాళ్ళ తరపు నుంచి 1 లక్ష 2 లక్షలు ఏర్పాటు చేసుకొని వీళ్ళు వెళ్ళి అందులో కూడా ఈయన్నే చైర్మన్ చేసి ఈయనే తీసుకెళ్ళి చేస్తారండి. అంటే ఇంతమంది కూడా గురుస్వామి గారిని నమ్ముతున్నారంటే ఆయన చేసే కార్యక్రమాలు అంత మంచివి, ఆయన చేసే పద్ధతి మంచిది, ఆయన నమ్మకం అలాగ ఉంటుందండి. మమ్మల్ని కూడా కుటుంబ సభ్యుడిగా చూస్తారు. నేను 18 ఏళ్ళ నుంచి నేను ఒక్కడనే కాదు, నేను, నా పిల్లలు, మా భార్య, మా అమ్మ, నాన్న ఎవరు వచ్చినా గురుస్వామి గారిని కలవకుండా మేము వెళ్ళలేం. మా అమ్మగారు శ్రీకాకుళంలో ఉంటారు. అక్కడ నుంచి వచ్చేటప్పుడు కూడా గురుస్వామి గారిని కలిసి వెళ్తాను నాన్న ఒకసారి చూపించి అంటారు. అంటే ఆయన ఉన్న మంచితనం అన్నమాట. నేనంటే ఎలాగ ఆయన దగ్గర ఉంటాను కాబట్టి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, రావచ్చు. కానీ మా అమ్మగారు, మా నాన్నగారు కూడా గురుస్వామి గారిని కలిసే వెళ్దాం నాన్న, ఇంటికి వెళ్ళినప్పుడు కూడా గురుస్వామి గారు ఎలాగున్నారంటే ఆయన చేసే కార్యక్రమాలు మాకు అంత నచ్చుతాయి. మా ఇంట్లో వాళ్ళకి కూడా, మా ఫ్యామిలీకి కూడా, అలాగే బయట వాళ్ళకి కూడా. మా తరపు నుంచి మేము ఇక్కడ అన్నదానంలో, అయ్యప్ప అన్నదానంలో 150 మంది మాలేస్తామండి. 150 మందిని కూడా గురుస్వామి అండర్లోనే ఉంటాం. మా గురుస్వామి గారు చేసే పూజా విధానం మాకు అంత నచ్చుతుంది. గురుస్వామి గారు చేసే సేవా కార్యక్రమాలు కూడా మాకు అంత నచ్చుతాయి. ఏ కార్యక్రమాన్ని ఇదేదని లేదండి, ఎవరికి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ మా గురుస్వామి గారు ఉంటారు. ఆయన్ని
బాబా డాక్టరేట్ గురుస్వామి గారు వెనకాల 18 సంవత్సరాల నుండి ఉంటున్నాను. గురుస్వామి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమంలో ఆయన వెనకాల మేము ఉంటున్నాము. ఆయన ఏది చెప్పినా మేము శిరస వహించి పనిచేస్తూ ఉంటాము. ఆయనకి ఏది సమాధానం చెప్తాం.
ఈరోజు ఆయనకి డాక్టరేట్ రావడం మాకు
ఈరోజు డాక్టరేట్ అవార్డు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవార్డులు మరెన్నో రావాలని అయ్యప్పని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
మీ గురువు గారు
తీసుకుంటారు.
అంతే కదా, ఏమన్నా మా మీటింగ్లో గురుగారు అంటే మాట్లాడతాను.
మాకు వాళ్ళు సొంత కొడుకులాగా చూసుకుంటారు. మాకు ప్రాబ్లం లేకుండా ఏ పని చేయమన్నా మేము అదే ఆయన చెప్పిన ప్రకారం చేస్తాం.
గురుగారు అంటే మరి ఆయన.
స్వామి దేవాలయం మాది శ్రీకాకుళం జిల్లా ఇస్కలపాలెం గ్రామం, సోంపేట మండలం. నేను 10వ తరగతి వరకు మా మా సమీపంలో ఉన్న కుత్తుం గ్రామంలో చదువుకున్నాను. ఆ తర్వాత నా తాలూకా డిప్లొమా వచ్చి విజయనగరంలో అయింది. తర్వాత నేను 1992లో నేను ఫస్ట్ మాల వేశాను. అక్కడ నుంచి నాకు 1994వ సంవత్సరంలో నాకు పెళ్ళయింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను మాల వేయలేకపోయాను. తర్వాత 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 27 సంవత్సరాలు ఎటువంటి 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 ఆటంకం లేకుండా స్వామి కరుణా కటాక్షములతో ఈ మాలధారణ అనేది వేయటం జరిగింది. ఈ మాలధారణలో మేము చాలాసార్లు మాకు కొన్ని ఇబ్బందులు కలిగేటప్పుడు ఒక్కొక్క రోజు అన్నం కోసం మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఆ అన్నం అనే దానికి ఇబ్బంది పడేటప్పుడు మాకు అనిపించింది, కొన్ని అన్నదానాలకు వెళ్ళేవాళ్ళం మేము. ఆ అన్నదానాలకు వెళ్ళేటప్పుడు అక్కడ కొంతమందికి పెట్టేవారు, కొంతమందికి టోకెన్లు ఇచ్చేవారు, కొంతమందికి కొన్నిసార్లు ఏంటంటే కొన్ని కొన్ని దగ్గరలో కొంచెం హడావిడిగా ఉండటం వల్ల అక్కడ ఒక్కొక్కసారి దొరకకపోయేది. ఈ విధంగా జరుగుతుంటే మాకు కాలక్రమేణా అలాగా ఒక 15 సంవత్సరాల తర్వాత 2014లో నేను ఒక ముగ్గురు నలుగురు గురుస్వాములు, శ్రీను గురుస్వామి, ప్రసాద్ గురుస్వామి, ఇంకా శ్యామసుందర గురుస్వామి, తిరుమల గురుస్వామి, మేమందరం ఒక ఐదుగురం ఆరుగురం కలిసి, గోపీనాథ్ గురుస్వామి, ఇలాగే ఒక ఆరుగురం కలిసి మేము అయ్యప్ప అన్నదానం అని చెప్పేసి అనేసి ఒకటి స్టార్ట్ చేసాం. మణికంఠ అన్నదానం, మణికంఠ మిత్ర బృందం అనే ఒక అన్నదానాన్ని మేము స్టార్ట్ చేసాం. అది సుమారుగా ఒక 5-6 సంవత్సరాలు మెయింటైన్ చేసాం. 5-6 సంవత్సరాలు మెయింటైన్ చేసిన తర్వాత ఏంటంటే అక్కడ పరిస్థితుల దృష్ట్యా అంటే ఏరియా అయితే కొంచెం ఇరుకుగా ఉండడం వల్ల, అక్కడ కొంచెం రాకపోకలకు ఇబ్బందిగా ఉండడం వల్ల ఈ భక్త తుకారాం రామాలయ ప్రాంగణంలో మన సెక్రటరీ జయరాం గారిని అడిగి, అయ్యా ఇక్కడ మనకి అన్ని విధాలుగా అన్నదానానికి ఇక్కడ బాగుంటుంది, మేము అక్కడ చేస్తున్నాం ఇందిరానగర మేము ఆ ప్రాంతంలో, కానీ అక్కడ మాకంత సాటిస్ఫాక్షన్గా లేదు, ఈ ఆలయ ప్రాంగణంలో మనం చేస్తే మనకి చాలా బాగుంటుంది, ఇక్కడైతే కొంత మనం అక్కడ వందల్లో ఉన్నది ఇక్కడ వేల సంఖ్యలో చేయొచ్చు మనము అనే ఉద్దేశంతో ఇక్కడ మనం చెప్పేసరికి గురువు గారు ఒప్పుకున్నారు. మీరు అలా చేస్తే కాదండి, మీరు ఈ ఆలయంలోనే మీరు కూడా ఒక కమిటీ మెంబర్లుగా ఉండి మీ వాళ్ళందరూ ఒక కమిటీగా చేరి మీరు దీన్ని డెవలప్ చేయండి ఏం చేశారని ఆ రోజున గురువు గారు ఇచ్చేటప్పుడు ఆ టైంలో మా మీద అంటే ఆయన నమ్మకం, చిన్న నమ్మకం పెట్టారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండాను గురువు గారు వచ్చి మాకు ఇచ్చిన అవకాశాన్ని ఈ రోజున శివాలయం నిర్మించుకున్నాం, గుడి మండపాన్ని నిర్మించుకున్నాం, ఇక్కడ మొత్తం కొన్ని కొన్ని చిన్న చిన్న ఆలయాలు నిర్మించుకున్నాం. ఆ పక్కన భక్త తుకారాం గారిని అని చెప్పిన ఈ తాలూకా ఆలయం అతని పేరు మేము పెట్టుకున్నాం కనుక ఆ భక్త తుకారాం ఆలయం కనుక భక్త తుకారాం గారిని మనం నిర్మించుకున్నాం. అన్నదానానికి ఒక మంచి ప్రాంగణం కావాలి. ఇక్కడ మన వర్షం వచ్చినా ఎండొచ్చినా ఏదొచ్చినా సరే భక్తులకు మనకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏర్పాట్లు చేయాలంటే ఇక్కడ మనం ఒక అన్నదానం మనం ఒకటి పెట్టాలి, ఒక కేంద్రం లాంటిదని చెప్పి అనేసి ఈ 2 అంతస్తుల బిల్డింగ్ కూడా కట్టించాం. అన్నదాన బిరుదాంకితుడు కనుక ఆయనకి ఇక్కడ ఈ ప్రాంగణంలో వచ్చే ప్రతి భక్తుడు కూడాను అతనికి దండం పెట్టుకొని ఆ అన్నదానం స్వీకరించాలనే ఉద్దేశంతో స్వామి విగ్రహం కూడా ప్రతిష్ఠించాం. ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ ఇలాగా చేస్తూ వచ్చాం. అలాగే ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోయిన నిరుపేదలు ఎవరైనా ఉంటే మా వాళ్ళకి మా ఈ అన్నదానం ట్రస్ట్ ద్వారాగా మేము చిన్న చిన్న సహాయం చేస్తుంటాం. పెద్ద పెద్ద సహాయాలు చేయకపోయినా స్వామి మాకున్న దాంట్లో కొంచెం కొంచెంగా సహాయం చేస్తాం. అలాగే మేము మా 10వ తరగతి విద్యార్థులమందరం కలిసి మేమున్నాము స్వచ్ఛంద సంస్థ అని చెప్పి మేము ఒకటి అక్కడ సోంపేట మండలంలో మేము ఒకటి పెట్టాం. దాని ద్వారా కూడాను వృద్ధులకి వాళ్ళకి పండ్లు పంచడం కానీ, ఆరోగ్య దృష్ట్యా వాళ్ళకు ఉంటే ఏమైనా ట్యాబ్లెట్లు ఇవ్వటం కానీ ఆ విధమైన పనులు కూడా చేస్తాం. దాంట్లో ఆ స్వచ్ఛంద సంస్థలో నేను సలహాదారుడిగా ఉంటున్నాను. అలాగే మేము ఇక్కడ శ్రీ పోలమాంబ సంక్షేమ సేవా సంఘం అని చెప్పి అనేసి మాకు ఒక అంటే ఆ గ్రామం నుంచి వచ్చిన ఒక 20-30 కుటుంబాల నుంచి ఒక సంఘం లాగా ఏర్పాటు చేసుకొని ఆ విధంగా కూడా మేము స్వచ్ఛంద సేవా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాము ఆ సంస్థ ద్వారా కూడాను. అలాగే ఈ భక్త తుకారాం ఆలయ కమిటీలో జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. ఈ తాలూకా అన్నదానం ట్రస్ట్కి చైర్మన్గా చేస్తున్నాను.
నా తాలూకా సేవలు స్వామి ద్వారాగా ఆయన ఇచ్చిన భిక్ష ఇది అనుకుంటాను నేను. ఈ రోజున ఈ గౌరవ డాక్టరేట్ అనేది ఆ స్వామి తాలూకా భిక్షగా స్వీకరించి తద్వారా ఇంకా ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇంకా ఎక్కువ మందికి ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా ఈ సేవలన్నీ విస్తృతం చేయాలనే ఉద్దేశంతో అయితే ఆ స్వామి మాకిచ్చిన ఆయు ఆరోగ్యాన్ని ఆ విధంగా మేము ఖర్చు పెడతామని చేసి ఈ విధంగా మీకు 5 సంవత్సరాలు, ఇది మామూలుగా 6వ సంవత్సరం స్టార్ట్ అవుతుందండి.
సార్ మీరు
మేము ప్రతి సంవత్సరం ప్రతి నెల ఉత్తరా నక్షత్రం నాడు అన్నదానం చేస్తుంటామండి. అలాగే ఇక్కడ ఉన్న ఈ ప్రాంగణంలో ఉన్న దేవతామూర్తుల తాలూకా ఉత్సవాలని ఏర్పాటు చేసుకొని ఆ విధంగా కూడా అన్నదానం చేస్తుంటాం. ఆ విధమైన విశేషమైన దినాల్లో మాత్రమే ఇక్కడ అన్నదానం చేస్తుంటాం. లో మాత్రం శ్రీరామ అయ్యప్ప అన్నదానం ట్రస్ట్ ద్వారాగా 41 రోజులు ఎంతమంది వస్తే అంతమంది, పొద్దున అంటే మధ్యాహ్నం 12 గంటలు స్టార్ట్ చేస్తామండి. 4 గంటల వరకు ఎవ్వరు కూడాను నాకు ఈరోజు ఇక్కడ భిక్ష దొరకలేదు అనే విధంగా మేము ఇక్కడ భిక్ష పెడుతుంటామండి. అలాగే ఈ భిక్షలో క్రమశిక్షణతో కూడిందండి. అసలు ఎవరైనా ఒక క్రమశిక్షణతో మర్యాదగా, అంటే సాక్షాత్ అయ్యా అసలు అన్నదానం అంటే సాక్షాత్తు మన దగ్గరకు వచ్చే భక్తుడు అతను సాక్షాత్ శ్రీమన్ దగ్గర మేము ఆయనకి భిక్ష పెడుతున్నాం అనే విధంగా మేము చేస్తున్నాం. అది అండి ఇది.
సార్ మీరు ఎన్ని
దీంట్లో శ్రీరామనవమి అనేది మాత్రం ఇంచుమించు ఒక 4000 మంది జనాభా వస్తారండి. అది మాత్రం చాలా గొప్పగా చేస్తాం. ఆ కార్యక్రమం అంటే ఈ స్థలం కూడా ఆ రాముడిచ్చిందే కనుక ఆ రాముడు దయ వల్ల మేము ఇంత కార్యక్రమం చేయగలుగుతున్నామండి. జై శ్రీరామ్. ముఖ్యంగా చెప్పాలంటే అండి, ఒకానొకప్పుడు అసలు బాధపడే సందర్భాలు కూడా ఉన్నాయండి. అలా అలా అలాగా వాళ్ళలో మార్పు వచ్చి వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యి మీరు ఈ మార్గం ఎంచుకున్నందుకు మేము మొదట్లో చాలా బాధపడ్డాం, కానీ అసలు దీంట్లో ఇంత మధురంగా ఉంటుందా అని చెప్పేసి అనేసి వాళ్ళని నాకు ఇచ్చే తోడ్పాటు కానీ నాకు ఇచ్చేది కానీ చాలా అమోఘండి. నా భార్య పేరు అనిత. మా పెద్దబ్బాయి వెంకట సాయి వంశీకృష్ణ బీటెక్ ఇంజనీరింగ్ పూర్తి అయిపోయింది. చిన్నబ్బాయి ఎంబీఏ పూర్తి చేశాడు. చిన్నబ్బాయి వాడికి పెళ్లి చేశామండి. పెద్దబ్బాయి వాడు ఇంకా సినిమా ఫీల్డ్లో ట్రై చేసుకుంటున్నాడు. దాని అది చివరగా అంటే అండి, ఈ స్వామి సేవలో స్వామి సేవ చేస్తూ స్వామి కోసమే ఈ జీవితం ఇంక స్వామి కోసమే అంకితం అని చేసి అనుకుంటానండి.
ఉంది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ డాక్టరేట్ని నేను ఒక పదవిగా భావించడం లేదండి. ఈ డాక్టరేట్ అంటే ఒక గౌరవంగా భావిస్తూ ఈ సేవ కోసం వచ్చిన డాక్టరేట్ ఇది నాది కాదు. మా శ్రీరామ అయ్యప్ప అన్నదానం ట్రస్ట్లో ఉన్న ప్రతి సభ్యుడికి డాక్టరేట్ వచ్చిన విధంగా నేను అయితే భావిస్తున్నాను. పెరిగింది. ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న బాధ్యత కంటేను ఒక గౌరవమైన ఇప్పుడు ఈ డాక్టరేట్ తీసుకున్నందుకు ఇంకా బాధ్యత పెరిగింది. తద్వారా ఇంకా ఈ రానున్న రోజుల్లో అయితే మాత్రం దీనికి పేరు తెచ్చే విధంగానే చేయాలని చేసి అనుకుంటున్నామండి స్వామి దయ వల్ల.
ఇలా చూడండి.
హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అయ్యప్ప దైవమే, అయ్యంగావయ్యవే, అచ్చన్ కోవలరసే, గురుబన్ గురవే, ఓం గురునాథనే, సద్గురునాథనే, మణికంఠ దేవనే, గురుబన్ గురవే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్నయ్యప్ప.